ప్రభువుని స్తుతిద్దాం, ప్రభుని ఆశద్దాం. హల్లెలూయా. చూడండి, యాకోబు 1వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూస్తే, నేను చదువుతాను, అందరికీ వినిపిస్తుంది, జాగ్రత్తగా వినండి. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా, సారీ, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించు వారునై యుండుడి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడండి. మాకేం కావాలో అది కాదు, కానీ మీరు సంఘం మీ స్వరమే ప్రజలకు వినబడునుగా. శక్తి చేత బలము చేత కాదు, నీ ఆత్మ కార్యం ఈ రెండో దినాన్ని ఘనంగా జరిగించి మహిమను పొందమని అంగీకరించమని ప్రార్థన చేస్తూ సమస్త మన మహిమ ఘనత ప్రభావాలు ఒక్కరి పొందు మా ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం మా తండ్రి. గట్టిగా నమ్మకంగా చేద్దాం, విశ్వాసంతో చేద్దాం. దేవునికి స్తుతి కలుగునుగా. చెప్పబడిన మనం అనేక పర్యాయాలు మనం విన్నాం. నేను ఇక్కడ మర్మాలు చెప్పడానికి ఏం లేను. ఏదో బైబిల్లో లేనటువంటి కొత్త విషయాలు మీ దగ్గర చెప్పి ఓం భీం బుస్ అనేటువంటి ఆ మాటలు కూడా చెప్పడం మీ దగ్గర రాలేదు. కానీ ఈ మాటలో ఉన్న ఒక 4 కోణాలు మీతో చెప్పి నా సమయాన్ని మరలా తర్వాత నేను అధ్యక్షుల వారికి అప్పగించడానికి ప్రయత్నం చేస్తాను. చూడండి, 21వ అధ్యాయము 22వ వచనంలో మీరు వినువారు మాత్రమై ఉండి. హల్లెలూయా. ఈ రోజు ప్రపంచంలో ఇలాంటి సంఘాలు ఎక్కడ చూసినా వినేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. కానీ దేవుడు వినేవారి కోసం కాదు, ఆయన ఆశపడుతుంది వినిన దానిని మన జీవితంలో ఆచరించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఒక 4 విషయాలు చెప్పి నేను ముగిస్తాను. వినేటువంటి విషయాల్లో సాధారణ చూడండి, చూస్తున్నారా? నా వైపే చూడండి, మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టను, సమయాన్ని ముగిస్తాను. వినేవారిలో 4 రకాలైనటువంటి మనుషులు ఉంటారు. ఒకటి ఎవరు అని అంటే, దేవుని వాక్యములో తప్పు లేదు, ఇప్పుడే మనం మాట్లాడుకున్నాం. శ్రేష్టమైనటువంటి వాక్యము, దైవజనులు కూడా అద్భుతంగా సమర్పించుకొని వస్తారు. వారి యొక్క ఆస్తులు, అంతస్తులు, ఆ పేరు ప్రఖ్యాతులు, చదువులు, పదవులు, ఆస్తులు, భార్యలు, ఆరోగ్యాలు, అందాలు అన్ని విడిచిపెట్టి దేవుని సేవకు సమర్పించుకొని మిమ్మలను ప్రభు పరిశుద్ధంగా నిలవబెట్టాలని అహర్నిశలా ప్రయత్నం చేస్తారు దైవజనులు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ మనం ఏం చేస్తామో తర్వాత వచనాలు మనం చూస్తాం. అయితే మొదటి రకం ఎలాంటి వాళ్ళు అంటే, మొదటి వారు వింటారు కానీ మర్చిపోతారు. హల్లెలూయా. ఈ రోజు ప్రపంచంలో ప్రజల దగ్గర జరుగుతున్న సమస్య అదే. ఎవరికి తెలియదు వాక్యం? అందరికీ తెలుసు. ఎవరికి తెలియదు ఆజ్ఞలు? అందరికీ తెలుసు. ఈ పరిశుద్ధ గ్రంథముల గురించి ఎవరైనా చెప్పండి అని అంటే ఖచ్చితంగా లేచి అద్భుతమైనటువంటి ప్రసంగాలు చేయగలుగుతారు. అలాంటి క్యాపబుల్ పర్సన్స్ చాలా మంది ఉన్నారు.
కానీ దేవుడు అలాంటి వారిని కోరుకోలేదు. కానీ ఎరిగిన ఒక్క మాటైనా వారి బ్రతుకులో ప్రపంచానికి చూపించాలని ఆశపడుతున్నాడు ప్రభు. హల్లెలూయా. నిజంగా దైవజనులు చూసినప్పుడు అదే సంతోషం. ఉపవాస దినాల్లో కన్నీళ్ళు గారి జస్ట్ ప్రార్థన చేస్తే సరిపోవు. నిర్దిష్టమైన సమయం ఉంది, నిర్ణయ కాలం ఉంది. దేవుడు నిన్ను పరీక్షిస్తాడు, పరీక్షించే కాలం ఉంది. హల్లెలూయా. ఓకే, ఆ విద్యార్థి ఆ సంవత్సరం తను ఆ మొదటి తర్వాత సంవత్సరానికి వెళ్ళాలి అని అంటే ఆ సంవత్సరం అంతా చదువుకున్న దానికి ఇయర్ లో లాస్ట్ డే, లాస్ట్ డేస్ లో ఏం చేస్తారు? ఎగ్జామ్ పెడతారు కదండి. ఆ రోజు మర్చిపోయి మనం అక్కడే ఉంటాం, అంతేనా? కాబట్టి మొదటి రకం ఎవరు? వాక్యం విని మర్చిపోయేవారు. వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారంటే, వీళ్ళ గురించి ఒక దైవజనుడు మాట్లాడాడు. ఏమన్నాడు ఏంటంటే, దేవుని సన్నిధిలో చాలా మంది దేవదూతలే ఆరాధిస్తారంట, కానీ ద్వారబంధం దాటిన తర్వాత దయ్యం కంటే దారుణంగా ఉంటారని ఆ దైవజనుడు వ్యాఖ్యానించాడు. నిజమే, మన జీవితంలో చూసినప్పుడు ఇక్కడ చాలా పరిశుద్ధంగా ఉంటాం, పాస్టర్ గారికి కనబడాలని, సంఘానికి కనబడాలని, ఒక మంచి ఆ ప్రత్యేకత కలిగి జీవించాలని అనుకోవడం తప్పులేదు, జీవిస్తారు. కానీ ద్వారబంధం దాటి బయటికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరి యొక్క ఆ రియాలిటీ కనపడుతుంది. ఎంతవరకు బాబు నీకు అన్నట్టు ఉంటుంది. హల్లెలూయా. అలా ప్రవర్తిస్తారు. దేవుని వాక్యాన్ని మర్చిపోతే ఖచ్చితంగా ఇందాక నేను చెప్పినట్లుగా ఏ సంవత్సరంలో ఉంటామో అదే సంవత్సరంలో మనం ఉండిపోతాం. రెండో గుంపు దగ్గరికి వస్తే రెండో గుంపు ఎలాంటి తెలుసా? సాధారణంగా వాక్యం వినే వాళ్ళ యొక్క నాలుగు కోణాలు చెప్తున్నాను. ఒకటి, వాక్యం వింటారు, మర్చిపోతారు. రెండోది ఏంటంటే విమర్శిస్తారు. ఆ వాక్యాలు ఎవరైతే చెప్పడానికి వచ్చారో ఓ ఇదేనా అన్నట్లు వాళ్ళు వ్యంగ్యంగా మాట్లాడతారు. నీకు తెలిస్తే తెలియచ్చు, నీకు ఒకవేళ నాలెడ్జ్ ఉంటే ఉండొచ్చు, దేవుడు నీకు మంచి ఆలోచన ఇస్తే ఇవ్వచ్చు. కానీ నిర్ణయించబడినటువంటి వ్యక్తి ఇక్కడ నిలబెట్టి ఎవరినైతే వాడుకుంటున్నాడో ఈ మైకుని నేను ఎలా వాడుకుని మీ అందరికీ నా వాయిస్ వినిపించడానికి నేను ప్రయత్నం చేయగలుగుతున్నాను. దేవుడు కూడా తన బిడ్డలను ఇక్కడ నిలబెట్టి మీ అందరితో శ్రేష్టంగా దేవుడు మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. కానీ మనం ఏం చేస్తాం? విమర్శిస్తాం. ఆయన బట్టలు బాగోలేవనో, లేదంటే ఆయన చెప్పేటువంటి విధానం బాగోలేదనో, లేదంటే ఆయన తీసుకున్నటువంటి సబ్జెక్ట్ బాగోలేదనో ఈ రకంగా ఉంటాం. ఎలాంటి వాళ్ళు కూడా సంఘంలో ఉంటారు. ఒకటి మర్చిపోతారు, రెండు విమర్శిస్తారు, మూడవ ఎవరు తెలుసా? మార్కులేస్తారు. సంఘం ఎలా ఉండకూడదు, సంఘం ఎలా ఉండాలి, ఆ చైర్ అక్కడ ఉండదు, ఆ కిటికీ అక్కడ ఉండకూడదు, ఆ దైవజనుడు అలా ఎందుకున్నాడు, ఆ సంఘం అక్కడ అలా ఎందుకుంది, ఈ వ్యక్తి మార్కులేసేవారు ఉంటారు. మూడో వ్యక్తులు చాలా మంది ఉన్నారు సంఘాల్లో. అందుకే దేవుని యొక్క నీతిని మనం జరిగించలేకపోతున్నాం. అందుకే భూమి మీద దేవుని యొక్క రాజ్యాన్ని మనం కట్టలేకపోతున్నాం. అందుకే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు మన ద్వారా దేవుడు నెరవేర్చాలనుకుంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామో తెలుసా? ఆగిపోతున్నాం. సాగిపోలా, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే, గొర్రె తోక బెత్తడే అన్నట్లు మనం ఉండిపోతా ఉన్నాం. అది కాదు ప్రభు కోరుకునేది.
ఒక ప్రదర్శనశాలలో ఒక చిత్రకారుడు వేసినటువంటి ఒక పటం అందరూ సందర్శనీయంగా ఈ స్థలంలో ఇలా పెట్టారు. స్థలంలో పెట్టారు, జాగ్రత్తగా వినండి. అంటే మార్కులు వేసే వారి కోసం చెప్తున్నాను. సంఘము అది బాగోలేదు, ఇది బాగోలేదు, అలా ఉంది, నేను ఇక్కడికి రాను, వేరే సంఘం తీసుకుంటాను, వేరే సేవకుని చూసుకుంటాను అనే వారి కోసం చెప్తున్నటువంటి మాట. ఒక చిత్రకారుడు ఉన్నాడు. ఆ చిత్రకారుడు ఒక చిత్రాన్ని వేశాడు. అది అందరూ చూడటానికి ఆ రాజ్యంలో, ఆ దేశంలో అనేకులు గనులు గొప్పోళ్ళు ఆ సందర్శనీయ ప్రదేశానికి వచ్చి ఆ యొక్క ఆర్ట్ ఏదైతే ఉందో, ఆ చిత్రపటం ఏదైతే ఉందో దాన్ని చూడటానికి ఒకరు ఒకరు ఒకరుగా లైన్ లో వస్తా ఉంటారు. మన పొలిటీషియన్స్ కానీ సెలబ్రిటీస్ కానీ చచ్చిపోతే, ఉన్నతమైన వాళ్ళు కానీ చచ్చిపోతే ఏం చేస్తారు? ఆ మన రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ చూడడానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే లైన్ లో మనకు అవకాశం ఇస్తారు కదా. అవునా? అవునా కదా? ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. మీరు ఆసక్తితో వింటున్నారో తెలియదు, కోపంగా ఉన్నారో తెలియదు, భయం వస్తుంది, అందుకే అప్పుడప్పుడు ఇలా మాట్లాడుతున్నాను. అయితే ఈ వ్యక్తి ఎప్పుడైతే ఇది పెట్టాడో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కాంప్లిమెంట్ ఇస్తున్నారు. కామెంట్ ఆ పాస్టర్ గారికి వేదన వచ్చేస్తుంది. ఇంత కష్టపడి, ఇంత ప్రయత్నం, ఇంత ఒక్కొక్కరు దీనికి మచ్చెడుతున్నారయ్యా, దీనికి మార్కులు వేస్తున్నారయ్యా అని చెప్పి అభిషేక్ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, పాస్టర్ గారు ఏంటి పాస్టర్ గారు ఇంత కష్టపడి నేను ఏ చిత్రపటాన్ని ఇస్తే ఒక్కొక్కరు దానికి పేరు పెడుతున్నారండి అని చెప్పి పాస్టర్ గారి దగ్గరికి వెళ్తే పాస్టర్ గారు ఏమన్నారో తెలుసా? ఎవడైతే కన్ను బాగోలేదన్నాడు, ఎవడైతే ముక్కు బాగోలేదన్నాడు, ఎవడైతే రూపం బాగోలేదన్నాడు, ఎవడైతే ఆ చిత్రం సరిగా లేదు అన్నాడో వాడి చేతికి పెన్సిల్ ఇచ్చి సరి చేసి వెళ్ళమని చెప్పు అని అన్నారట పాస్టర్ గారు. అప్పటి నుండి లైన్లోకి వస్తున్నారు, పాస్టర్ గారు రెడీగా ఉన్నారు. ఈ లోపు ఎవడైతే వంగెట్టాడో, ఎవడైతే మార్కులు వేశాడో వాడికి పెన్సిల్ ఇస్తున్నాడు. సరి చేశారు బాబు, తప్పుందిగా సరి చేసి అని చెప్పిస్తున్నాడు. అడిగి చేస్తున్నాడు తెలుసా? ఈ మొదటోడు చూసి రెండోడు భయపడి ఎందుకు వచ్చిందని తలనొప్పి బాబు అని చెప్పి చూసి చక్కగా వెళ్ళిపోతా ఉన్నాడు. ఈరోజు సంఘాలు అలాగే ఉన్నారు. సంఘం అలా లేదు, ఇలా లేదు, అలా బాగాలేదు, ఇలా బాగాలేదు అంటారు. కానీ నిన్ను దేవుడు అక్కడ ఎందుకు పెట్టాడో అన్న సంగతిని మర్చిపోయారు ఈరోజు. నేను సరి చేయొచ్చుగా, సరి చేయడానికి అక్కడ పెట్టాడు నిన్ను, నిన్ను దీపంగా పెట్టాడుగా, నిన్ను వెలుగుగా పెట్టాడుగా, నిన్ను ఉప్పుగా పెట్టాడుగా. చాలా మంది ఇలాగే ఉన్నారు. వారిని బట్టి ప్రభు బాధపడుతున్నాడు. ఈ దినము నీ కొరకు ఏర్పరచబడిన దినము. అద్భుతంగా దేవుడు ఈ రోజు ఈ స్థలానికి నిన్ను తీసుకొచ్చింది నిన్ను క్రమపరిచి రూపం లేని నీకు ఒక రూపాన్ని ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. లేచి నిలబడండి, దేవుని స్తుతిద్దాం. ఆరాధన అంటే ఏంటో మర్చిపోయాం, ప్రార్థన అంటే ఏంటో మర్చిపోయాం, దేవునికి భయపడడం అంటే ఏంటో మర్చిపోయాం, దేవుని గౌరవించడం అంటే ఏంటో మర్చిపోయాం. నేను సేవకున్నాను, నన్ను ప్రత్యేకంగా పిలిచినటువంటి చుట్టాన్నను, నేను సంఘంలో ఒక ప్రత్యేకంగా నడిపించే నాయకుడినను. నువ్వు గర్వపడొద్దు.
నువ్వు గర్వపడొద్దు. లేదు, ఎవరైనా కావచ్చు, ప్రభు ఎదుటలే. లేచి రెండు చేతులు పైకెత్తి అబ్బా తండ్రిని ఆరాధించు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు, ఆయన నీతిమంతుడు, నీ అవసరములు తీర్చేవాడు ఆయన. ఈ లోకము, లోకంలో ఉన్నవి గతించిపోతాయి, కానీ ఆయన చిత్తము జరిగించేవాడు ఎప్పటికీ కదల్చబడడు. ఆయన స్తుతిద్దాం. By 4 F minor. స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి ప్రభువా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు, మా మంచి కాపరి నీకు వందనాలు, మా ప్రధాన కాపరి నీకు వందనాలు, మా నాయన ప్రభు మంచి సమరయుడా నీకు వందనాలు, భూమి ఆకాశములు చేసిన వాడా నీకు వందనాలు, ఉన్నవాడా అనువాడా నీకు వందనాలు, ఉన్నవాడా నీ జీవితంలో ఆయన చెయ్యాలనుకున్నది ప్రతి ఒక్కటి చేస్తాడు. బట్ నువ్వు చేయలేకపోతున్నావు. ఆయన నమ్మదగినటువంటి దేవుడు, ఆపత్కాలములలో నమ్ముకునదగినటువంటి సహాయకుడు, మాట ఇచ్చి తప్పని వాడు. ఈరోజు చాలా మందికి అర్థం కాదు ఏంటో తెలుసా? ఆరాధన అంటే అర్థం కాదా? ఆరాధన అంటే అడగటం, దేవా నాకు అది ఇచ్చే, దేవా నాకు ఇది ఇచ్చే కాదు. ఆరాధన అంటే అర్పించటం. Our life living sacrifice to God. మన జీవితాలు, మన బ్రతుకులు సజీవ యాగంగా ప్రభువునకు సమర్పించుకోవటం. That is the worship. నీకు దేవుడు ఏమర్థమయ్యాడు? నీ నా బ్రతుకులో దేవుడు ఏ రకంగా నీకు అర్థమవుతూ నీ వెంట ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు. దాన్ని బట్టి ప్రభువుని స్తుతించాలి. సహాయకుడా నీకు వందనాలు, మమ్మల్ని అవమానపరచిన దేవా నీకు వందనాలు, మా తల ఎత్తు దేవా నీకు వందనాలు. చెప్దాం, ప్రభువుని స్తుతిద్దాం. రెండు చేతులు పైకెత్తి. సర్వశక్తిమంతుడా నీకు వందనాలు, ఏమైనా చేయగలిగిన దేవా నీకు వందనాలు, మా స్థితిగతులను మార్చు దేవా నీకు వందనాలు, నాయన శూన్యంలో సమస్తాన్ని వేలాడదీస్తున్న దేవా నీకు వందనాలు. స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా ఆయన కృప నిన్ను నన్ను విడిచిపోలేదు. కృప తప్ప మరొకటి కాదు. నీ భక్తి, నీ నీతి, నీ యథార్థత, నీవు చేసే ధార్మిక కార్యాలు కాదు. ఆయన కృపను బట్టే నీవు నేను భూమి మీద సజీవంగా ఉన్నా. మర్చిపోయారు జనులు, మనోనేత్రాలు తెరవబడలా. మర్చిపోలేని నీతో దేవుడు మాట్లాడుతున్నాడు, వారికి మాదిరిగా ఉండాలని. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం చేద్దాం, అందరూ గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పర్వతాలు తొలగినను, మెట్టలు తత్తరిల్లినా, నా కృప నిన్ను వీడదు, నిబంధన తొలగదు. చెప్దాం.
పర్వతాలు తొలగినను, గుట్టలు తత్తరిల్లినా, నా కృప నిన్ను వీడదు, నిబంధన తొలగదు. హల్లెలూయా. దేవుని స్తుతిద్దాం. దేవుని ఆరాధిద్దాం. ఎన్ని దినాలైనయో. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన నీకే. పర్వతాలు తొలగినను, గుట్టలు తత్తరిల్లినా, నా కృప నిన్ను వీడదు, నిబంధన తొలగదు. నాకు వాగ్దానం చేశావయ్యా, నాకు వాగ్దానం చేశావయ్యా, నెరవేర్చిన యేసయ్యా, మాట తప్పని దైవమా, మహోన్నతుడా యేసయ్యా. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఒకసారి రెండు చేతులు పైకి ఎత్తుదాం. హల్లెలూయా చెప్తున్నప్పుడు దేవుడు రెండు చేతులు పైకెత్తి పరమందున్న ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ, ఆయన నీ జీవితంలో మేలు చేసేవాడే, కీడు చేసేవాడు కాదు. ఈ ఉపవాస దినాలు నీకు ఆశీర్వాదకరంగా మార్చడానికి, నీకు మేలు చేయటానికే, స్పష్టమైన దేవుని యొక్క స్వరము నీవు వినడానికే. రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా అన్నప్పుడు కలిసి నోరు తెరిచి ఒక మాట చెప్పనివ్వండి. ఈ మధ్య కాలంలో చాలా మంది ఏమవుతున్నారు తెలుసా? హార్ట్ అటాక్ గురైపోతా ఉన్నారు.
ఈ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి వారు ఒక మాటలు చెప్పారు. ఏమన్నారు తెలుసా? అసలు అంతు చిక్కని ఈ పరిస్థితి ఎలా వస్తుంది, దీన్ని అరికట్టడం ఎలాగా అని అనుకున్నప్పుడు చైనా దేశంలో ఉండే ఒక వైద్య నిపుణుడు అన్న మాట ఏంటో తెలుసా? రెండు చేతులు చూడండి, నా వైపు చూడండి ఒకసారి. రెండు చేతులు ఇలా అరచే.